Welcome to B D L one T V. ఇప్పుడు మనం బియ్యం రవ్వ, Rice rava upma చేయడం అలాగా తయారు చేస్తున్నాం తెలుసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం. ఇవన్నీ కూడా నేను ముందుగానే రెడీ చేసి ఉంచుకున్నాను. రైస్ రవ్వ మనం ఆడించుకున్న రవ్వ అయినా లేకపోతే కొన్న రవ్వ అయినా పర్వాలేదు. ఆడించుకున్న రవ్వకి పిండి జల్లించేయాలి, లేకపోతే మనకి ఈ ఉప్మా రవ్వలాగా ముద్ద అయిపోయే అవకాశం ఉంది. నేను రెడీగా చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం ముక్కలు ఇవన్నీ వేసి ఆవాలు వేసి పోపు వేస్తున్నాను. కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఒక గ్లాసు రవ్వ ఉప్మా చేసుకోవాలనుకుంటే మూడు గ్లాసులు నీళ్ళు వేయాలి. ఒక గ్లాసు రవ్వ ఉప్మాకి రెండున్నర గ్లాసు నుంచి మూడు గ్లాసుల వరకు నీళ్ళు వేయాలి. ఒక కప్ అనుకోండి, గ్లాస్ అనుకోండి, ఏదైనా పర్లేదు. గ్లాస్ అయినా పర్లేదు, కప్ అయినా పర్లేదు, మీకు ఎలా వీలుగా ఉంటే అలాగా. పోపు వేగిన తర్వాత నీళ్ళు పోసుకోండి. నేనైతే ఒకటిన్నర గ్లాసు, రెండు గ్లాసులు వేసాను. రెండు గ్లాసులు నీళ్ళు వేసాను. నీళ్ళు వేసిన తర్వాత నీళ్ళు బాగా మరగాలి. ఈ రైస్ రవ్వ మనం మిల్లులో ఆడించుకోవచ్చు, లేదా రైస్ రవ్వ ప్యాకెట్లు అమ్ముతుంటారు బజార్లో, కిరాణా షాపుల్లో, సూపర్ బజార్లో. రైస్ రవ్వ హాఫ్ కేజీ ప్యాకెట్ ఇరవై ఎనిమిది రూపాయలు, థర్టీ రూపీస్ ఉంటుంది. అది అయితే ఇంకా బాగుంటుంది. మనం ఆడించుకున్నది అయితే పిండి జల్లించుకోవాల్సి ఉంటుంది. పిండి జల్లించుకోకపోతే అది మరి మనకి ఈ రవ్వ ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా లాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. కాబట్టి మనం ఆడించుకున్నది పిండి జల్లించిన రవ్వ అయితే చాలా బాగుంటుంది. నే మా ఇంట్లో నేను వేసేది అయితే మాత్రం ఆడించినదే. పిండి జల్లించి ఆడించి పిండి జల్లించిన రవ్వ నేను వేస్తున్నాను. కావాల్సిన సాల్ట్ ఈ నీళ్ళలో కావాల్సిన సాల్ట్ వేసుకొని, ఎవరికైనా కొత్తిమీర ఉంటే కనుక కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర లేదా కొత్తిమీర వేసుకోవచ్చు. మన ఈ green pea green chillies, green peas, బఠానీ, పచ్చి బఠానీ పచ్చి బఠానీ కూడా ఉంటే అవి కూడా వేసుకొని ఈ పోపు వేసినప్పుడే వేసుకోవాలి. నీళ్ళు బాగా మరగాలి. బాగా తలతల మరిగే వరకు వెయిట్ చేయాలి. కొద్దిసేపు నీళ్ళు మరిగిన తర్వాత మూడు గ్లాసులు నీళ్ళు వేసుకుంటే కనుక మీరు ఒక గ్లాసు, గ్లాసున్నర రవ్వ వేసుకోండి. నీళ్ళు మరుగుతున్నాయి. నేను రెండు గ్లాసులు నీటికి ఒక గ్లాసు రవ్వ వేసాను.
ఒకటిన్నర గ్లాస్, మూడు గ్లాసుల నీళ్ళు, గ్లాసున్నర రవ్వ వేసాను. ఇప్పుడు వీటిని కలపకండి, ఉప్మా నూక కలిపినట్టు త్వర త్వరగా కలపకండి కలపకండి. నూక వేసిన తర్వాత చిన్న మంట మీద స్లిమ్ మీద పెట్టేసి, స్టవ్ స్లిమ్ మీద పెట్టేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు, రెండు మూడు నిమిషాలు అలాగా ఉడకనివ్వండి. ఎట్టి పరిస్థితుల్లో కలపొద్దు. నూక వేసి మూత పెట్టేసి చిన్న మంట మీద, సాధ్యమైన చిన్న మంట మీద పెట్టేసి మూత పెట్టేయండి. మరీ మీడియం ఫ్లేమ్ వద్దు, మరీ పెద్ద ఫ్లేమ్ పెట్టకూడదు. పూర్తిగా స్లిమ్ చేసేయండి. చేసేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు అలా ఆకునివ్వండి. ఒకవేళ మళ్ళీ ఉడికిందో లేదో తీసి తీయడానికి చూసినప్పుడు కూడా వెంటనే కలిపి వస్తారు కొంతమంది, అలా కలపొద్దు. చూడండి, ఉడికినట్టయితే కొంచెం ఉబ్బు ఉంటుంది ఉప్మా పైకి. బియ్యం ఎలాగైతే ఉడికితే పొడి పొడిగా పైకి కనిపిస్తుందో ఆ విధంగా కనిపిస్తుంది మనకి. అప్పుడు పొడి పొడిగా పై పైన కలపాలి, కింద నుంచి కలపకండి. కింద నుంచి కలిపితే మళ్ళీ ముద్ద అయిపోతుంది. పై పై నుంచి మెల్లిమెల్లి కలుపుకుంటూ చూడండి, పూర్తిగా ఉడికినట్టు కనిపిస్తే మీకు పొడి పొడిగా బాగా ఈ వీడియోలో కనిపిస్తున్నట్టు అలా కనిపిస్తుంది. మీకు ఒకవేళ నీళ్ళు మరుగుతున్నప్పుడు పెసరపప్పు వేయాలనుకుంటే కనుక వేసుకోవచ్చు. నీళ్ళు మరుగుతున్నప్పుడు వేయాలి, పోపులో వేయద్దు. వేసిన తర్వాత కొద్దిసేపు అలాగ ఉండనించి మనం కావాల్సిన అంతసేపు ఉంచుకొని దించేసుకోవడం. దీనిలోకి అల్లం చట్నీ వాడుకోవచ్చు, సాంబార్ వేసుకోవచ్చు, బొంబాయి రా బొంబాయి చట్నీ వేసుకోవచ్చు. మన ఇంట్లో ఏమన్నా సరే అన్నంతో ఏవైతే తింటామో అవన్నీ కూడా దీంట్లో కలుపుకొని తినచ్చు, లేదా ఉట్టిది తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువగా ఈ బఠానీ, పచ్చి బఠానీ, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటే కనుక చాలా టేస్ట్గా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు దుంపలు వేయకండి, దుంపలు వేస్తే సరిగా ఉడకదు Rice rava upma. దుంపలు కానీ క్యారెట్ కానీ వేయకండి, వేస్తే ఉడకదు. తర్వాత ఈ విధంగా మనం వడ్డించుకొని తినచ్చు. దీంతో కొబ్బరి చట్నీ నంచుకోవచ్చు, అల్లం చట్నీ నంచుకోవచ్చు, లేదా వట్టి తిన్నా కూడా సాంబారు ఉంటే సాంబారు, లేదా ఏవో కూరలు ఉంటే కూరలు కూడా వేసుకొని మనం తినచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, కడుపు నిండుతుంది. ఈ విధంగా ఈ వీడియో మీకు నచ్చినట్టు నేను భావిస్తున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియకపోతే కనుక ఉప్మా చేయడం, Rice rava upma చేయడం చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టు అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
మర్చిపోకండి, bdl one TV. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం, కొత్తిమీర, శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు.